నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ చాగంటి ప్రసాద్ గారు రచించిన పచ్చబొట్టు చెరిగిపోదులే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఫిబ్రవరి 2024లో రవళి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మైండ్ బ్లోయింగ్, జబర్దస్తున్నావు వీరు, నీ డ్రెస్ సూపర్ అంటూ కితాబిచ్చింది అతని లేటెస్ట్ లవర్ చెంచల. ఇద్దరు దుర్గం చెరువు గట్టు దగ్గర ఒకళ్ళకొకళ్ళు అతుక్కుని కూర్చున్నారు. చెంచల వేసుకున్న డ్రెస్సును చూశాడు వీరేష్. అబ్బా, నీ డ్రెస్ కూడా మైండ్ బ్లాస్టింగ్ డియర్ అన్నాడు మరింత విశేషణం కలుపుతూ. పకపకా నవ్వింది అతని వెర్రి పోగొట్టుకి. వీరేష్, నీ డ్రెస్ నా డ్రెస్ కన్నా బాగుంది. ఎంత బాగుంది అంటే నువ్వు ట్రీట్ ఇవ్వక తప్పనంత. మరి ట్రీట్ ఇవ్వవా? హస్కీగా అడిగింది. వీరేష్ మండు టెండల ఐస్ క్రీంలా కరిగిపోయాడు. చేలో అంటూ కొద్ది దూరంలో ఉన్న ఈటింగ్ ప్లేస్ ఈట్ అండ్ మెల్ట్కు తీసుకువెళ్ళాడు. మెనూ కార్డు కంఠతా వచ్చిన దానిలా మొత్తం ఆర్డర్ చేసింది చెంచల. వీరేష్కి వాడి అమ్మ ఇచ్చిన క్రెడిట్ కార్డు స్టైల్గా గీకాడు. స్వైపింగ్ మెషిన్లో రిసీట్ కంటే ముందే క్షణాల్లో ఫోన్ వచ్చింది వీరేష్కి. సింహం కాలింగ్ అంటూ. సింహం అని నాన్న నరసింహానికి భయంతో కూడిన గౌరవంతో పెట్టుకున్న నిక్నేమ్. ఎత్తకపోతే ఇంటికెళ్ళాక అడ్డమైన తిట్లతో వేటాడేస్తాడని. చెప్పండి డాడీ అన్నాడు అతి వినయంగా. ఎక్కడున్నావమ్మా వీరేషు? నాన్న కంఠంలో ఎప్పుడూ ఇంత ప్రేమ చూడలేదు. కంబైన్డ్ స్టడీ చేస్తున్నా డాడీ, ధైర్యంగా అబద్ధమాడాడు. కంబైన్డ్ స్టడీ చేస్తున్నావా నాయనా? ఏది మెనూ కార్డునా? మరి తిని చావండి కరిగిపోండి అనే హోటల్ నుంచి క్రెడిట్ కార్డు మెసేజ్ వచ్చింది. అమ్మ దగ్గర నుండి నా కార్డు పట్టుకుపోయావా? పళ్ళు పటపటలాడిస్తూ అడిగాడు. అబ్బే, ఫ్రెండ్స్ అడిగితే చిన్న ట్రీట్ అంటూ నసిగాడు. నువ్వు ఏం పొడిచావని ఇస్తావు ట్రీటు? ఇంటికి రా, నీకు ఇస్తాగా మంచి బీటు అంటూ ఫోన్ పెట్టేశాడు. లుంగీ ఎగ్గట్టి ఇంటి హాల్లో పచార్లు చేస్తూ తన కోసం కారాలు మిరియాలు నూరుతూ ఉంటాడని అర్థమైంది. వీరేష్కి భయం పట్టుకుంది. ఇంటికెళ్తే నాన్న తిట్లు ఎంత భయంకరంగా ఉంటాయో బాగా అనుభవమే. ఇదేమీ పట్టని చంచల, రేపు జబర్దస్త్ మూవీ ఏజెంట్ వస్తోంది, టికెట్స్ తీ వీరు అంది గోముగా. వీరేష్ కరిగిపోయి, అదెంత పని డార్లింగ్, హీరో అఖిల్ అన్న ఫ్రెండ్స్ నాకు బాగా తెలుసు అంటూ కాలరెగరేశాడు. నువ్వు సూపర్ డార్లింగ్ అంటూ చేతిని ముద్దు పెట్టుకుంటూ భుజం కేసి చూసింది.
అరే నీ షోల్డర్ బాలే బ్రాడ్గా ఉంది, సూపర్, టాటూ వేయించుకో, మ్యాన్లీగా ఉంటావు డియర్ అంది. ఎక్కడ వేస్తారు అడిగాడు వీరేష్. నాకు తెలిసిన టాటూ ఆర్టిస్ట్ ఉన్నాడు, అనకొండ టాటూలు ఈ షోల్డర్స్ మీద వేసుకుంటే పిచ్చ క్రేజీగా ఉంటావు డియర్ అంటూ రెచ్చగొట్టింది. సరేనాడు అంటూ మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి బర్రుమని సౌండ్ చేస్తూ లాగించాడు. బంజారాహిల్స్లో ఓ టాటూ హబ్ ముందు ఇక్కడ ఆపు వీరు అంది. అక్కడ నెత్తి మీద గడ్డిలాంటి జుట్టును 10 అంగుళాల ఎత్తు కొప్పుగా కట్టి దానికి ముడి వేసుకుని పక్షిగూడులా పెంచిన బవిరిగడ్డం, ఒళ్ళంతా విచిత్రమైన టాటూలతో ఉన్న అతను చెంచలను చూసి హాయ్ స్వీటీ అంటూ దగ్గరకు లాక్కుని చెంప మీద ముద్దిచ్చాడు. ఆ దృశ్యం చూసిన వీరేష్కి మతిపోయింది, కోపం వచ్చింది. మనసు డోల్బీ సౌండ్లా గట్టిగా మూలిగింది బాధగా. This is Suresh, this is Veeresh అంటూ ఒకళ్ళనొకళ్ళకి పరిచయం చేసింది. అనకొండ డ్రాగన్ టాటూలు వీరేష్ భుజాల మీద వేస్తుంటే మంటతో తాట లేచిపోయింది. ఎంత అన్నాడు కార్డు తీసి. 5 అన్నాడు సురేష్. రూపాయలా అన్నాడు ఆశ్చర్యంగా వీరేష్. ఏంటి జోకా, రూపాయలే 5,000 అన్నాడు సురేష్. చెంచెల ముందు లోకువైపోతానని వెర్రి నవ్వు ఒకటి ముఖానికి పులుముకుని మనసులోనే రహస్యంగా ఏడుస్తూ వణుకుతున్న చేత్తో కార్డు గీకాడు. సింహం కాలింగ్ అని వస్తున్న నాన్న నరసింహం ఫోనును ఎత్తకుండా ఆపేశాడు. అబ్బా ఎంత క్రేజీగా ఉన్నావో వీరు అంటూ అతని టాటూల మీద ముద్దు పెట్టుకుంది చెంచల. వీరేష్కి ఒళ్ళు అదోలా అయిపోయింది. ఆ మత్తులో గాలిలో తేలిపోతూ స్పీడ్గా రాంగ్ రూట్లోకి వచ్చేశాడు. వెంటనే ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆపాడు. ఏరా వెనకాల ఆడపిల్లుంటే ఒళ్ళు తెలియట్లేదురా, బండి పక్కకు తీ అన్నాడు. సార్ సార్ అన్నాడు మాట రాక. ఫైన్ కట్టు, బండి సీ బుక్ లైసెన్స్ చూపించు ముందు అన్నాడు కానిస్టేబుల్ సీరియస్గా. కాలేజీకే ఏ బుక్కు తీసుకువెళ్ళని వీరేష్కి మోటార్ సైకిల్ సీ బుక్ పట్టుకురావటానికి కూడా బద్ధకమే. ఇంట్లో ఉంది సార్ అన్నాడు. మరి బండి రోడ్డు మీద ఉందేమిట్రా, పేపర్లు లేకుండా రోడ్డు ఎందుకు ఎక్కావు? నడపడమే కాకుండా రాంగ్ రూట్లో వచ్చావు, సర్లే ఫైన్ కట్టు అంటూ చలానా బుక్ తీశాడు. రాంగ్ రూట్కి 1000 రూపాయలు, కాగితాలు లేకుండా నడిపినందుకు 1000, బుర్రకి నీకు హెల్మెట్ లేదు, ఈ పిల్లకి హెల్మెట్ లేదు, చెరొక 500, మొత్తం 3000 కట్టు అంటూ బండి కీసు లాక్కుని బండి రోడ్డు పక్క పార్క్ చేశాడు. ఎండలో ఏంటి వీరు ఈ గోల, ఏం లేకుండా బండి ఎలా తీసుకొచ్చావు అంటూ చెమటకు మేకప్ ఎక్కడ చెరిగిపోయి నిజరూప దర్శనం అయిపోతుందో అని కర్చీఫ్తో సుతారంగా మొహాన్ని అద్దుకుంటూ విసుక్కుంది చెంచల. 1 మినిట్ డియర్ అంటూ పోలీస్ ఆయన దగ్గరకు వెళ్ళి, సారీ సార్, ఇంకెప్పుడు రాను సార్, తప్పైపోయింది సార్, డబ్బులు లేవు, ఈ ఒక్కసారి కాయండి సార్ అంటూ బ్రతిమలాడు. కాయడం ఏంట్రా, నీలాంటి అడ్డగాడిదలను రోడ్డు మీద అడ్డదిడ్డంగా తిరగకుండా కాపలా కాయటమే కాకుండా ఫైన్లు కూడా మేమే కాయాలా అంటూ కోపంతో అరిచాడు పోలీస్. పైన ఎండ మండిపోతోంది. వీరేష్ భుజాల మీద వేసుకున్న టాటూ కెమికల్ రియాక్షన్కు మండుతోంది.
చెంచల ఎర్రబడ్డ కళ్ళతో కోపంతో దూరం నుంచి చూస్తూ ఉంటే గుండెల్లో మరింత మంట. క్రెడిట్ కార్డు గీకుదామంటే ఇప్పటికే నాన్న నిప్పులు తొక్కుతూ ఉంటాడు. తండ్రి మొహం గుర్తుకు రాగానే భయం వేసింది. ఇంతలో చెంచల వీరేష్ దగ్గరకు హై హీల్స్ టకటకమని చప్పుడు చేసుకుంటూ వచ్చి, ఎంతసేపు వాడి కాళ్ళు పట్టుకుంటావు? కాగితాలు లేవు, డబ్బులు కూడా లేవా? ఏం లేకుండా బయట ఎలా తిప్పుదామని తీసుకొచ్చావు? అడిగింది వెటకారంగా. ఆ మాటకి గుడ్లు మిటకరించి చూస్తూ, అబ్బే కానిస్టేబుల్ గారు వెయిట్ చేయమన్నారు, నువ్వు ఒక్క నిమిషం ఆ చెట్టు కింద నుంచో అంటూ అబద్ధమాడాడు. ఇంతలో పోలీస్ అయిన మళ్ళీ వీరేష్ దగ్గరకు వచ్చి, క్యాష్ లేకపోతే కార్డైనా ఉందా అన్నాడు స్వైపింగ్ మిషన్ పట్టుకొచ్చి. ఉంది, లేదు లేదు అంటూ నీళ్లు నమిలాడు. ఏదో ఒకటి చెప్పుబే, లేదా కోర్టులో కేసు ఫైల్ చేస్తాం, అక్కడ డబ్బు కట్టి బండి తీసుకెళ్ళు అంటూ మోటార్ సైకిల్ స్టాండ్ తీసి పక్కనే ఉన్న వ్యాన్లో ఎక్కించమని డ్రైవర్కి సంజ్ఞ చేశాడు. కోర్టు కేసులు అనగానే వీరేష్ కళ్లల్లో నుంచి వణుకు, తల్లో నుంచి చెమట కారటం మొదలైంది. మళ్ళీ కార్డు గీకితే నాన్న గుండు గీసేస్తాడు, రక్కేస్తాడు. ఇక్కడ పరిస్థితి చూస్తే ఈ పోలీస్ ఆయన వదిలేలా లేడు. చెంచల ముందు ఉన్న కాస్త పరువు కూడా పోకముందే ఏదో ఒకటి చేసి గట్టెక్కాలి అనుకున్నాడు. నీరసంగా జేబులో నుంచి క్రెడిట్ కార్డు తీసిచ్చాడు. పాస్వర్డ్ కొట్టాడు. అది తప్పని పేమెంట్ డిక్లైన్ చేసింది. కార్డు పనిచేయటం లేదు అన్నాడు పోలీసు కోపంగా. నాన్న కార్డు బ్లాక్ చేసినట్టున్నాడు అనుకుని, సారు ఒక్కసారి పక్కకు రండి సారు అంటూ బ్రతిమలాడు. పోలీసు అయిన కోపంగా వీడు వదిలేలా లేడు అనుకుని నెత్తి మీద టోపీ తీసి చేత్తో పట్టుకుని పక్కకు వెళ్ళాడు. వెతగ్గా వెతగ్గా ప్యాంటు జేబులో దొరికిన 200 నోటు ఆయన చేతిలో పెట్టాడు. అది చూసి, ఎలా కనపడుతున్నానువే అంటూ విసిరికొట్టాడు. సార్ సార్ నేను స్టూడెంట్ను సార్, ఇంతకంటే ఇచ్చుకోలేను అంటూ అతని చేతులు పట్టుకుని బ్రతిమలాడటం మొదలుపెట్టాడు. నీకు ఇలా అర్థమైందా? మా ఇంటి పేరు నిప్పు, నా పేరులోనే నిప్పు ఉంది, నా పేరు నిప్పు అగ్నిహోత్రుడు, లంచాలు పుచ్చుకునేవాళ్లాగా కనపడుతున్నానా అంటూ కళ్ళెర్ర చేశాడు. మళ్ళీ వీరేష్ మొహం చూసి తన కొడుకు గుర్తుకొచ్చి జాలి కలిగి, ఆడపిల్లలతో ఆ షికార్లేంటయ్యా, సిగ్గులేదు? అమ్మా నాన్న కష్టపడి చదివిస్తూ ఉంటే బుద్ధిగా చదువుకోక ఈ ఎదవేషాలేంటి అన్నాడు కోపంగా. బుద్ధొచ్చిద్ది సార్, మీరు కేసు పెడితే నాకు పాడి కట్టినట్టే, మా నాన్న చంపేస్తాడు అని ఏడుపు మొహం పెట్టాడు. సర్లే ఓ పని చెయ్యి, ఇక్కడే 10 గుంజీలు తీయి వదిలేస్తాను అన్నాడు. ఆ గుంజీలా అని నోరు వెళ్ళబెట్టాడు వీరేష్. తీయలేకపోతే ఫైన్ కట్టు, అది నీ వల్ల కాదు కనుక రేపు కోర్టులో డబ్బులు కట్టి బండి తీసుకువెళ్ళు అన్నాడు. చెంచల చూస్తే ఎంత అవమానం అనుకుంటూ ఇంకా విధి లేక ఆమె కేసి మొహం చూపించకుండా గబగబా 10 గుంజీలు తీశాడు. చెంచల ఉన్న చెట్టు వైపుకు చూశాడు. చెట్టు అలాగే ఉంది, చెంచలే లేదు.
ఏం చూస్తున్నావు? నీ ఫ్రెండు బవిరిగడ్డం వాడితో ఎప్పుడో చెక్కేసింది అన్నాడు పోలీస్ ఆయన. జుట్టు రేగిపోయి చెమటతో చొక్కా తడిసిపోయి ఇంటికొచ్చిన వీరేష్కి బోన్లో అటూ ఇటూ ఆకలితో తిరుగుతున్న సింహంలా తండ్రి కనిపించాడు. నెమ్మదిగా పిల్లిలా అడుగులు వేస్తున్న కొడుకును చూసి, ఏం నాయనా అయ్యిందా కంబైన్డ్ స్టడీ అంటూ క్రెడిట్ కార్డు గీకినందుకు ప్రపంచ భాషల్లో తిట్టి తిట్టి అలసిపోయాడు. నాన్న, నీకు ఈ భాషలన్నీ ఎలా వచ్చాయి? నాకు తెలుగే సరిగ్గా రాదు అన్నాడు అమాయకంగా. ఈ తిట్లు నీ గురించే నేర్చుకున్నానరా బడుద్దాయ్ అన్నాడు నరసింహం. చొక్కా విప్పి భోజనానికి కూర్చున్న వీరేష్ భుజాల మీద టాటూలు చూశాడు నరసింహం. ఏంట్రా వెధవా ఆ పచ్చబొట్లు ఆవారగాడిలా, రేపు సాయంత్రానికల్లా ఈ టాటూలు తీయించకపోయావో తాట ఒలుస్తా అన్నాడు కళ్ళెర్ర చేస్తూ. ఇద్దరి సంగతి తెలిసిన భార్య వీరమణి చిరునవ్వుతో నిశ్శబ్దంగా అన్నం వడ్డించసాగింది. 2 రోజుల నుంచి చెంచల ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. బయటికి వెళ్ళి చూద్దామంటే ఏదో పనుందని నరసింహం ఇంట్లోనే సింహంలా తిరుగుతున్నాడు. బండెడు పుస్తకాలు ముందు పడేసి చదవమని వార్నింగ్ ఇచ్చాడు. ఒంటి మీద ఉన్న టాటూలు ఒక్కటి కూడా ఉండకూడదని హెచ్చరించాడు. ఆగలేక వీరేష్ ఫ్రెండ్ విశ్రాంత్కు ఫోన్ చేశాడు. మామ చెంచల అన్నాడు. ఒరే మామ, ఈ గర్ల్స్ నమ్మకూడదు. నీ చెంచల ఇనార్బిట్ మాల్లో ఎవడో టాటూ సురేష్ అన్నవాడితో తిరుగుతోంది. సిమ్ము మార్చేసినట్టుంది. అందుకనే మావా నేను ఈ తిరుగుళ్ళు వదిలేసి మా నాన్న పెట్టిన టీ కొట్టు చూసుకుంటూ ఎప్పటికైనా ఐఏఎస్ అవుదామని చదువును కూడా కంటిన్యూ చేస్తున్నాను. నువ్వు కూడా స్టడీ సంగతి చూసుకో అంటూ జ్ఞానోపదేశం చేసి, ఆడాళ్ళు ఒట్టి మోసగాళ్ళు అంటూ తన అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ హమ్ చేస్తూ ఫోన్ పెట్టేశాడు. వీరేష్కి నరసింహం వార్నింగ్ గుర్తుకొచ్చింది. ఒంటికి ఉన్న టాటూలు ఉప్పు నిమ్మకాయ జిగిడి పిక్కలు పెట్టి చేతులు నొప్పి పుట్టేలా రుద్దుకున్నా గీక్కున్నా పోవటం లేదు. చెంచల మొత్తం ఉన్న డబ్బులు గోకేసి కార్డు ఖాళీ చేసి టాటా చెప్పేసింది. ఈ టాటూలు ఎంత గీకినా పోవటం లేదు అని భోరుమని ఏడుపు కంటిన్యూ చేశాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.